Hello friends, welcome to King News Updates channel. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నికల మేనిఫెస్టోలో మన Telengana cm revanth Reddy గారు రైతు రుణమాఫీ కింద 2 లక్షల రూపాయలను ఇస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. ఇక గతంలోనే చూసుకుంటే మన సీఎం రేవంత్ రెడ్డి గారు మనకు కీలక ప్రకటన అయితే చేశారు ఈ రైతు రుణమాఫీకి సంబంధించి. ఇప్పుడు మరొకసారి ఈ రైతు రుణమాఫీ తెరపైకి వచ్చింది. ఇక ఎప్పటి నుంచి రుణమాఫీ ప్రక్రియ మొదలవుతుంది, ఎప్పటిలోపు ఈ రైతు రుణమాఫీ రైతుల ఖాతాల్లోకి జమ చేస్తారు, దీనికి సంబంధించి రైతులు ఏం చేయాలి, మనకు సీఎం గారు ఎప్పటి నుంచి ఈ రైతు రుణమాఫీని మొదలు పెడతారు అనే వివరాలన్నీ కూడా మనకు రావడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటి వరకు కూడా మనకు ఎవరైతే రైతులు గతంలో రుణమాఫీ రాని వారికి కూడా మనకి ఈసారి వర్తించే అవకాశం అయితే ఉంది. ఇక ఇన్ని రోజులు కూడా మనకు ఎప్పట్లోనే మనకి రుణమాఫీని అమలు చేయాల్సి ఉంది. కానీ రాష్ట్ర వ్యాప్తంగా మనకు ఎన్నికల ప్రక్రియ ఉండడం వల్ల, ఎన్నికల ఫలితాలు రావడం వల్ల మనకు ఆలస్యం అయితే అయింది. ఇక ఎట్టకేలకు నిన్నటి రోజున మనకు ఎన్నికల ఫలితాలు కూడా రావడం జరిగింది. ఈ నేపథ్యంలో అన్నీ పూర్తయిపోయాయి కాబట్టి ఎన్నికల కోడ్ కూడా ఎత్తేసారు కాబట్టి ఇక ప్రజాపాలన మీద దృష్టి పెడతామని సీఎం రేవంత్ రెడ్డి గారు కూడా పలుమార్లు అయితే చెప్పడం జరిగింది. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఊరట కలిగించే విధంగా, వారికి ఉపయోగపడే విధంగా రైతు రుణమాఫీ అంశాన్ని అయితే తెరపైకి తీసుకొచ్చారు. ఇక రైతు రుణమాఫీ ప్రక్రియ ఏ విధంగా ఉంటుంది, ఒకేసారి 2 లక్షల రూపాయలను రుణమాఫీ చేస్తారా, లేకపోతే విడతల వారీగా ఈ రుణమాఫీ ప్రక్రియ అనేది మొదలు పెడతారా, అసలు రైతులు ఏం చేయాలి రుణమాఫీ డబ్బులు రావాలంటే అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా వివరంగా తెలియజేస్తాను. దయచేసి వీడియోలోకి వెళ్లే ముందు మీకు అందరికీ కూడా ఒక చిన్న రిక్వెస్ట్ అండి. ఇంకా మీరు వీడియోను లైక్ చేయకుండా ఉంటే ఈ విధంగా లైక్ బటన్ ఉంది, లైక్ చేసేయండి. వీడియో కిందనే ఉంది లైక్ బటన్, లైక్ చేసేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ దోస్తులందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోవడం జరుగుతుంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతేకాకుండా అన్న నేను ప్రతి వీడియోలో కూడా మిమ్మల్ని రిక్వెస్ట్ చేస్తూ ఉన్నాను, నాలాంటి వికలాంగులకు మీరు ఏదైనా సహాయం చేయాలనుకుంటే వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code అనేది స్కాన్ చేసి మీకు తోచినంత సహాయం చేస్తారని నేను ఆశిస్తూ ఉన్నాను. దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీకు ఈ వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code పైన స్కాన్ చేసి మీకు తోచినంత సహాయాన్ని అయితే చేయండి. దయచేసి మీ సహాయం కోసం ఎదురు చూస్తూ ఉంటాము. మీరు సహాయం చేయడం వల్ల మరిన్ని మంచి వీడియోస్ అయితే మీకోసం తీసుకురావడం జరుగుతుంది. మీరు హెల్ప్ చేస్తారని ఆశిస్తూ ఉన్నాను. ఇక లేట్ చేయకుండా మనం వివరాలకైతే వెళ్దాం. మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం, Telengana cm revanth Reddy గారు అధికారం చేపట్టినటువంటి మరుసటి రోజే మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా మనకు యాసంగి సీజన్కి సంబంధించినటువంటి పెట్టుబడి సహాయం కోసం ఎదురు చూస్తున్నారో వారందరికీ కూడా మన సీఎం రేవంత్ రెడ్డి గారు గతంలో ఉన్నటువంటి rythu bandhu పథకాన్ని కొనసాగించి ఎకరానికి 5,000 రూపాయల చొప్పున 5 ఎకరాల లోపు ఎవరైతే భూములు కలిగి ఉన్నారో ఆ రైతులందరికీ కూడా దాదాపు పెట్టుబడి సాయం కింద 25,000 రూపాయలనైతే జమ చేయడం జరిగిందనమాట.
ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా ఈ పథకం వర్తించే విధంగా కూడా కీలక ప్రకటన అయితే చేశారనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే గత నెలలో కురిసినటువంటి వర్షాలకు పంటలు నష్టపోయారో అటువంటి వారందరికీ కూడా మనకు పంట నష్టపరిహారం కింద ఎకరానికి 10,000 రూపాయలనైతే ఇవ్వడం జరిగింది. ఇక ఆ రైతులందరూ కూడా ఈ డబ్బులను అయితే తీసుకోవడం జరిగిందనమాట. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా మనకు గతంలో డబ్బులు పడని వారికి rythu bandhu కానీ, అలాగే మనకి రైతు రుణమాఫీ కానీ, రైతు పంట నష్టపరిహారం కానీ ఎవరికైతే జమ కాలేదో వారందరికీ కూడా మనకు మరొకసారి పెండింగ్ డబ్బులను కూడా విడుదల చేసి ఆ డబ్బులను కూడా లబ్ధి పొందే విధంగా రైతులకైతే ఏర్పాట్లు అయితే చేసి ఇక డబ్బులు అయితే వేయడం జరిగింది. ఇక ఎట్టకేలకు మన తెలంగాణలో వానాకాలం సీజన్ అనేది ప్రారంభమైంది. ఈ వానాకాలం సీజన్ నుంచి రైతులకు ఏంటంటే పెట్టుబడి సాయం కింద గతంలో ఇచ్చినటువంటి 5,000 రూపాయలు కాకుండా ఎకరానికి 7,500 రూపాయల చొప్పున ఎకరానికి 15,000 రూపాయలనైతే మనకు రెండు సీజన్లకు సంబంధించి 15,000 రూపాయలనైతే వేయబోతున్నారు. ఇక ఈ పథకానికి సంబంధించి rythu bharosa పథకం అని నామకరణం కూడా చేసి rythu bandhu పథకాన్ని తీసేసి ఆ rythu bandhu పథకంలో రైతు భరోసాను అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇక ఈ పథకం కూడా మనకు ఈ నెల నుంచే మొదలవుతుంది. వానాకాలం సీజన్కి సంబంధించి ప్రతి రైతుకు కూడా rythu bharosa కింద ఎకరానికి 7,500 రూపాయల చొప్పునైతే వారికి లబ్ధిని చేకూర్చే విధంగా కూడా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పాట్లు అయితే చేస్తుంది. ఇక ఏది ఏమైనా కానీ ఈ పథకాల డబ్బులన్నీ కూడా మీకు జమ కావాలి అంటే తప్పకుండా మీరందరూ కూడా ఏం చేయాలి అంటే ఖచ్చితంగా మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు, ఫోన్ నెంబర్ అనేది లింక్ చేసుకోవాలి. దీనిని NPCI link అంటారు. అంతేకాకుండా ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలి. ఆధార్ కార్డు, ఫోన్ నెంబర్ సహాయంతో మీరు ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోవాలన్నమాట. ఈ విధంగా చేసుకున్న వారికి మాత్రానికే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ పథకం డబ్బులైనా కానీ నేరుగా మీకు ఇవ్వడం జరుగుతుందని కూడా మన Telengana cm revanth Reddy గారు అయితే చెప్పడం జరిగింది. ఇక రెండోదిగా చూసుకుంటే మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎంతో మంది రైతులు ఎదురు చూస్తుంది, ఎంతో మంది రైతులు ఈ అప్పులు కట్టలేక ఆత్మహత్యలు చేసుకుంది ఈ రుణమాఫీ కోసం అనమాట. ఇక సీఎం రేవంత్ రెడ్డి గారు ఎన్నికల మేనిఫెస్టోలో 2 లక్షల రూపాయల వరకు కూడా రుణమాఫీని ఇస్తామని హామీ అయితే ఇచ్చారు. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీని చేయడానికి అవకాశం అయితే వచ్చింది. ఇక ఇప్పటి వరకు ఎన్నికల ప్రక్రియలో ఉండి ఈ పథకాన్ని పక్కన పెట్టినటువంటి తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇక ఎన్నికలన్నీ కూడా ముగిశాయి. మన సీఎం రేవంత్ రెడ్డి గారు అయితే రుణమాఫీ పైన ఫోకస్ పెట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా 2 లక్షల రూపాయలు రుణమాఫీ చేసేందుకు ఏర్పాట్లు అయితే చేస్తున్నాయి. ఇక 2 లక్షల రూపాయల రుణమాఫీని కూడా విడతల వారీగా కాకుండా ఒకేసారి 2 లక్షల రూపాయల రుణమాఫీ చేస్తామన్నారు. అంటే గతంలో మీకు 50,000 రుణమాఫీ అయినా కూడా మిగిలినటువంటి డబ్బులకైతే మీకు రుణమాఫీ అవుతుందండి. గతంలో మీకు 1,00,000 రూపాయలు అంటే ఇప్పుడు 1,00,000 రూపాయల రుణమాఫీ అవుతుంది. మనకు 2 లక్షల రూపాయలని కాస్త మనకు డిసెంబర్ 7, 2023 వరకు ఎవరైతే 2 లక్షల రూపాయల రుణాలు తీసుకున్నారో వారందరికీ కూడా రైతు రుణమాఫీ వర్తిస్తుందని సీఎం రేవంత్ రెడ్డి గారు ఇప్పటికే ప్రకటించడం జరిగింది. అంతేకాకుండా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు కిస్తీలు కట్టని వారికి కూడా మనకి రైతు రుణమాఫీ వర్తిస్తుందని చెప్పారు. ఇక ఈ నెల నుంచే రైతు రుణమాఫీ ప్రక్రియ అనేది ప్రారంభమవుతుంది. 15 ఆగస్టు లోపు రైతు రుణమాఫీని కంప్లీట్ చేస్తామని కూడా సీఎం రేవంత్ రెడ్డి గారు కీలక ప్రకటన చేశారు. ఇక ఈ రైతు రుణమాఫీ డబ్బులు కూడా మీకు వెంటనే జమ కావాలి అంటే ప్రతి రైతు కూడా తప్పకుండా ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోవాలి. ఈకేవైసీతో పాటు ఎన్పిసిఐ లింక్ కూడా మీరు చేసుకోవాల్సి ఉంటుంది. ఇలా చేసుకున్న రైతులకు మాత్రమే ప్రభుత్వం నుంచి వచ్చే ఏ డబ్బులైనా కానీ మీకు నేరుగా మీ యొక్క బ్యాంక్ ఖాతాలోకి జమ కావడం జరుగుతుంది. ఇక గతంలో మీకు ఎవరికైనా సరే rythu bandhu డబ్బులు పడకుండా ఉంటే కూడా మీరు ఏఈఓ గారిని సంప్రదించి ఈ rythu bandhu డబ్బులను అయితే మీరు తీసుకోవచ్చు. అలాగే పంట నష్టపరిహారానికి సంబంధించి కూడా మనకు మీరు డబ్బులు అయితే తీసుకోవచ్చు అనమాట. ఈ విధంగా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అప్డేట్ అయితే తీసుకొచ్చింది. ఇక ఎట్టకేలకు మనకు ఎన్నికల ప్రక్రియ అయిపోయింది కాబట్టి రైతు కార్పొరేషన్లు అనేవి ఏర్పాటు చేసి రైతులందరికీ కూడా మనకు రుణమాఫీ ప్రక్రియను అయితే మొదలు పెట్టబోతూ ఉన్నారు. ఇక గ్రామాల వారీగా మనకు ఈ కార్పొరేషన్ అంటే మండలాల వారీగా మనకు కార్పొరేషన్లు అనేవి ఏర్పాటు చేసి ఆ మండలంలో ఎవరైతే మనకు రుణాలు తీసుకున్న వారందరి వివరాలు కూడా సేకరించి వారికి ఎంత రుణాలు చెల్లించారు, ఎంత బకాయిలు ఉన్నాయనే వివరాలను కూడా సేకరించి వారికి రైతు రుణమాఫీని ఈ నెల నుంచి మొదలుపెట్టి 15 ఆగస్టు లోపు పూర్తి స్థాయిలో రైతుల ఖాతాల్లోకి రుణమాఫీ చేస్తామని సీఎం రేవంత్ రెడ్డి గారు మరొకసారి స్పష్టం చేశారు. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఈ రైతులకు సంబంధించి ఈ విధంగా మనకు అప్డేట్ని అయితే తీసుకురావడం జరిగిందనమాట. ఇంకా ఎవరైనా సరే రైతులు ఈకేవైసీ చేసుకోకుండా ఉంటే వెంటనే ఈకేవైసీ కూడా పూర్తి చేసుకోండి. అలాగే ఎన్పిసిఐ లింక్ కూడా అంటే మీ యొక్క బ్యాంకు ఖాతాకు ఆధారు ఫోన్ నెంబర్ కూడా లింక్ చేసుకుని మీరు రెడీగా ఉన్నట్లయితే మీకు డబ్బులు అయితే జమ కావడం జరుగుతుందని మన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఇది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి తాజా సమాచారం. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, షేర్ చేయండి. మీ బంధువులకు స్నేహితులకు అందరికీ కూడా ఈ వీడియోని అయితే షేర్ చేయండి. ఇంకా ఎవరైనా సరే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోకుండా చూస్తూ ఉంటే ఇప్పుడే వీడియో కింద సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది, గంట పైన నొక్కితే మళ్ళీ కూడా పక్కనే ఆలనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోండి. అంతేకాకుండా వీడియోలో కనిపిస్తున్నటువంటి QR code scan చేసి మీకు తోచినంత సహాయం కూడా చేయండి.